నా పేరు రవిశంకర్ రెడ్డి. నేను ఈఆర్ఓ రాయదుర్గాని నియోజకవర్గము. ఆ, ఈరోజు నేషనల్ ఓటర్స్ డే జనవరి ఇరవై ఆరు ఐదో తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నేషనల్ ఓటర్స్ డే నియోజకవర్గ స్థాయిలో, అలాగే మండల స్థాయిలో, అలాగే బూత్ స్థాయిలో పూర్తిగా ఈరోజు కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి బూత్లోనూ, ఆ ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ, అలాగే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లోనూ కూడా జరుపుతున్నాము. ముఖ్యంగా ఓటర్స్ డే రోజు మనము ఓటు అవగాహన కొరకు ఆ, చేయాల్సిన పనులన్నీ కూడా చేస్తూ, అలాగే సీనియర్ సిటిజన్స్ని సన్మానం చేస్తూ, కొత్తగా యువ ఓటర్లకి కూడా అభినందనలు తెలుపుతూ, వాళ్ళకి ఓటర్ కార్డు ఇవ్వడము, వీళ్ళందరినీ కూడా పిలిపించి అవేర్నెస్ తెలుపుతున్నాము. ఇందులో భాగంగా ప్రతి బూత్ లెవెల్ ఆఫీసరు ఈ వర్క్ని చేస్తున్నారు. ఆ, అలాగే ఆ, మండల లెవెల్లో ర్యాలీస్ జరపడము, అలాగే ఆ, ఇంకా పబ్లిక్ గ్యాదరేషన్ ఉన్న కాడంతా కూడా ప్రతిజ్ఞ చేపిస్తున్నాము ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు. ఇందులో భాగంగా మేము ఇక్కడ ఈరోజు చేశాము. ఈ కార్యక్రమం ఇక్కడ చాలా విజయవంతం జరిగింది. నేను, మా ఏఈఆర్ఓస్, రాయదుర్గం ఏఆర్ అందరూ కూడా పాల్గొన్నారు.